ఉసుళ్ళు సెల్లులైట్ వేసి పడుతున్నా. పాతకాలంలో అయితే గుడ్డి పెట్టి గుంతలో తవ్వి గుంతలో పెట్టేవాళ్ళము ఉసులు పట్టాలంటే మా అమ్మ వాళ్ళు, పెద్దవాళ్ళు. ఇది ఇట్లా నేను ఐడియాగా పెడుతున్నా. సెల్లులైట్ బుడ్డి అయితే ఆరిపోతూ ఉంటుంది పాతకాలంలో కాబట్టి అప్పుడు బుడ్డి పెడుతున్నారు. ఇప్పుడు నేను ఇలా చేస్తున్నా. ఉసుళ్ళు భలే ఉంటాయి, వేయించుకొని తింటే సూపర్ ఉంటాయి. దోరగా వేయించుకొని తింటే. ఇలా పెట్టలేదనుకో అంత వెళ్ళిపోతాయి వేడెల్పు ఉంటే. ఇదైతే ఇక్కడే ఉంటే చాలాసేపు వెళ్ళలేవు పైకి ఇంత లోపల నుండి. అందుకు ఇలా, లేకపోతే లైట్ వేసిన ఇదంతా వేస్ట్గా పోతానని ఇట్లా పెట్టాను ఐడియా వచ్చి. ఇదిగో ఇలా పట్టాను. అట్లా మూత వేసి ఇటు తెచ్చి ఇట్లా కొంచెం వేడి చేసాను, పోకుండా ఎగిరిపోకుండా ఉంటాయని. మళ్ళీ మళ్ళీ వేయించుకోవచ్చని, లేకపోతే వెళ్ళిపోతాయి. ఇవి ఒక వరం అంట. సీతమ్మ వారు పెద్ద మనిషి అయినప్పుడు, మెచ్యూర్ అయినప్పుడు ఇవి అన్నం తిన్నాక చేయగలిగిన నీళ్ళతో మెతుకులు కింద పడి ఇలా ఇవి తయారయ్యాయంట. వీటికి తల్లి ఉంటుంది, ఇంతలా ఉంటుంది పెద్దగా. అది చాలా మంచిదంట. వీక్గా ఉండే పిల్లలకి అది దొరికితే పాతకాలంలో పెట్టేవాళ్ళంట. ఇవి ఉసుళ్ళు ఇలా వెలుతురులో పడతాయి కదా, అప్పుడు కోళ్ళు తింటాయి. ఇంకా పక్షులు, బల్లులు, పురుగులు అన్నీ తినేస్తాయి ఉసుళ్ళని. ఎంచుతున్నా ఎంచుతున్నా తినడానికి రెడీ ఉసుళ్ళు అంతా రెడీ చేసా, ఎంచి చెరిగి అంతా.